Hi friends, welcome back to ANU INFO. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే అదిరిపోయే శుభవార్త చెప్పారండి మనకి సీతక్క గారు. సో ఈ రోజు మనం డేట్ కనుక చూసుకుంటే 21వ తారీఖు వచ్చేసి మనకి శనివారం రోజున మన తెలంగాణలో ఉన్న 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారులకైతే aasara cheyutha పథకం ద్వారా వచ్చేసి కొత్త పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఏమో 4016 రూపాయలు, వికలాంగులకి 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడానికైతే ముందుకైతే వచ్చిందండి. మనకైతే సమాచారం అయితే అందిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి. అది కూడా ఏ రోజు వస్తుందో దాని గురించి మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అలాగే ఈసారి వచ్చేసి కొంతమంది పెన్షన్దారులకైతే పెన్షన్ అనేది క్యాన్సిల్ చేయడం అయితే జరుగుతుంది. అసలు దేనికి క్యాన్సిల్ చేస్తున్నారో దాని గురించి కూడా మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ANU INFO ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీరైతే ఫాలో అవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ANU INFO channel ద్వారా మీకైతే అందిస్తాను. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేస్తాను. వీడియోని మాత్రం చిన్న లైక్ ఇచ్చి మీరైతే సపోర్ట్ అయితే ఇవ్వండి నాకు. ఓకేనా? సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్ ద్వారా గతంలో ఏదైతే హామీ అయితే ఇచ్చారో బీఆర్ఎస్ ప్రభుత్వం, అదేవిధంగా వాళ్ళైతే ఇవ్వడం అయితే జరిగింది. ఈసారి వచ్చేసి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి వచ్చేసి గతంలో చాలా హామీ అయితే ఇచ్చారు కదా, దాంట్లో భాగంగానే మన ఆసరా పెన్షన్దారులకైతే aasara cheyutha పథకం ద్వారా డబ్బులు అనేది గత ప్రభుత్వానికి డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు కదా. సో దానికి వచ్చేసి చాలామంది అయితే అటు ఓటు వేయడం అయితే జరిగింది. కానీ అధికారంలో వచ్చిన తర్వాత మన ఆసరా పెన్షన్ గురించి వచ్చేసి ఎవరైతే పట్టించుకోవట్లేదని చాలామంది అయితే బాధపడుతున్నారు. సో మొత్తానికి వచ్చేసి మనకి ఈరోజు 21వ తారీఖు శనివారం రోజున సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి మన తెలంగాణలో 3 లక్షల ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. కానీ ఈసారి వచ్చేసి కొంతమందికి అయితే ఇస్తున్నాం, మరి కొంతమందికి వచ్చే నెల నుంచి అయితే ఇవ్వబోతున్నట్టు సమాచారం అయితే ఇచ్చారండి. ఈ నెల వచ్చేసి మనకైతే ఓన్లీ వృద్ధులు ఎవరైతే ఉంటారో అలా వాళ్ళకి మాత్రమే 4016 రూపాయలు ఇచ్చే అవకాశం అయితే ఉందట. జనవరి నెల నుంచి వచ్చేసి పూర్తిగా అందరికీ వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి పూర్తి స్థాయిలో అందరికైతే ఇస్తారట 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు. ఈసారి వచ్చేసి వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే 4016 రూపాయలు విడుదల చేస్తున్నట్టు మనకైతే సమాచారం ఇచ్చారు. అలాగే దీని గురించి కూడా వచ్చేసి కొంతమందికి అయితే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అవినీతి ద్వారా వచ్చేసి చాలామంది అయితే వచ్చారట. సో వాళ్ళందరికీ అయితే క్యాన్సిల్ అయితే చేస్తూ ఈసారి వచ్చేసి మనకైతే వెరిఫై అయిన తర్వాత మాత్రం ఒంటరి మహిళలకి, వికలాంగులు అయితే ఇస్తామని హామీ అయితే ఇచ్చారు. సో దీనికోసం వచ్చేసి ఈ నెల వచ్చేసి కొంచెం పెన్షన్ కూడా లేట్ అయ్యే అవకాశం అయితే ఉందట. ఆ డేట్ కూడా మనకైతే పర్టికులర్ అయితే చెప్పలేదు, కొంచెం లేట్ అయ్యే అవకాశం అయితే ఉందని మనకైతే సమాచారం అయితే ఇచ్చారండి సీతక్క గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో aasara cheyutha కొత్త పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నారంటే మీరైతే ఎలాంటి టెన్షన్ అయితే పడాల్సిన అవసరం లేదు. కొత్త సంవత్సరం ద్వారా అందరికైతే మంచి అయితే జరుగుతుంది అని అనుకుంటున్నాను. అలాగే ఈసారి కొత్త సంవత్సరం ద్వారా కొన్ని పథకాలు అయితే అమలు అయితే వస్తున్నాయి. దాని గురించి కూడా మన ఛానల్లో నేను వీడియో అయితే తీసుకొస్తాను. మీరు తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.